ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద, చేస్తే అవలంబిస్తున్నటువంటి మరి ప్ర కార్యక్రమాల మీదనే ఇవాళ ప్రజలని చైతన్యపరచడానికి, ప్రజలకు తెలియపరచడానికి రావడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా అనేకమైనటువంటి హామీలు రేవంత్ రెడ్డి గారు చాలా బల్ల గుద్ది గుద్ది మరి మరి వంద రోజులల్లో అన్నీ అమలు చేస్తాము అని వాళ్ళ మేనిఫెస్టో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు మరి పది సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చి ఉద్యమం చేసి ఉద్యమం ద్వారా తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినటువంటి తెలంగాణలో పది సంవత్సరాలు మంచిగా సుభిక్షమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అన్ని అనేకమైనటువంటి కార్యక్రమాలు, కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయడం, మరి ఆ విధ అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు, ఆ రోజు టీ హబ్, వి హబ్, మరి అదేవిధంగా గ్రామాలని పంచాయతీరాజ్ చట్టాన్ని బలోపేతం చేసి గ్రామాలందరినీ గ్రామాలన్నింటినీ కూడా మరి సుభిక్షంగా అన్ని కార్యక్రమాలు చేసినాం. చాలా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగినాయి. మరి ఆ రోజు వాళ్ళు అధికారంలోకి వచ్చేటప్పుడు వాటన్నిటిని కూడా పక్కకు పెట్టి అన్నీ మేము చేస్తామన్నారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాము, మరి అదేవిధంగా రైతు బంధుని ఐదు వేల రూపాయలు పదివేల రూపాయల ఎకరానికి అయితే మేము పదిహేను వేలు ఇస్తాము, అదేవిధంగా కూలీలు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తాము. ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు. పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వాళ్ళకు లక్ష రూపాయలే ఇస్తూ ఉన్నారు కదా, మేము దానికి తులం బంగారం ఇస్తాము. చదువుకునేటువంటి ఆడపిల్లలందరికీ కూడా కాలేజీలకు పోవడానికి నడుచుకుంటూ పోతే ఇబ్బంది అవుతుంది, మేము మంచిగా స్కూటీలు ఇస్తాము, మరి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇస్తాము, మరి విద్యా భరోసా కార్డు కింద ఒక కార్డు ఇస్తే దాని ద్వారా అందరికీ కూడా యువకులందరికీ కూడా మరి చాలా కార్యక్రమాలు చేయొచ్చు అని ఎన్నో ఇటువంటి హామీలు ఎన్నో ఇచ్చిండ్రు. మరి వాళ్ళ వాళ్ళు చెప్పినటువంటి వంద రోజులు పూర్తయ్యి మరి వాళ్ళ దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తూ ఉన్నది. మరి ఏమైంది, మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ మర్చిపోయినరా, అసలు సోయి ఉందా లేదా, అసలు ఏంది అని అడగడానికి వాళ్ళ మరి ప్రజలకు రావడానికి రావడం జరిగింది.